MLA Vemireddy ప్రశాంతిపై ఇటీవలే నోరు పారేసుకున్న YCP నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మరోసారి అదే ధోరణి ప్రదర్శించారు. తన అనుచరులకు అనుమతిస్తే వేమిరెడ్డి దంపతులను తన ఇంటి ముందు నిలబెట్టేవారని వ్యాఖ్యానించారు. మరోవైపు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ నోరుందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడవద్దని నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మండిపడ్డారు.
దాదాపు మూడు వేల మంది మా వాళ్ళందరూ వచ్చేసారు. మీరు ఊ అనండి సార్, మేము వెళ్తాం ఆ ఇంటికంటే. నిన్న కూడా వచ్చారు వెళ్తామని. ప్రసన్న కుమార్ రెడ్డి గాని అనుకుంటే ఐదు వేల మంది పోయి ఆ ఇంటిని ధ్వంసం చేసి ప్రభాకర్ రెడ్డిని, ప్రశాంతిని తీసుకొచ్చి నా ఇంటి ముందు నిలబెట్టేవాళ్ళు. మా కుటుంబానికి నెల్లూరు జిల్లాలో అంతా అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు ఉన్నారు.
సొంత తమ్ముళ్ళనే కోటమ్మ సాక్షిగా టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధం వదిలేసాను. నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంగతి దేవుడు ఎరుగు నాయనా. నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలా మంది, ఐదు ఆరు వేల మంది. ఆయన అనుకుంటే ఐదు వేల మంది పదివేల మంది వచ్చేస్తారంట, ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట. రండి, ఆ వచ్చే ఐదు వేల మందో పదివేల మందో ధ్వంసం చేసి వెళ్ళిపోండి. ప్రశాంతమ్మకు కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఓర్పుకి ఒక లిమిట్ ఉంటుంది. ఇంకొక ఆయన నెల్లూరు మంగళం చేను, నువ్వు కూడా వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే. ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నేను నిలబడుకొని సంచులు తెచ్చుకోనావు, మర్చిపోయావా మంగళం చేను? నేను నువ్వు ఇద్దరమే లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నా అన్నా ప్రభాకర్ నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నావు, తెచ్చినోడు నేను, మోసినోడు నేను, మర్చిపోబాక నాయనా.